శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై సీతారాం. రామాయణ అనుభవం 79వ భాగము. జాబాలి చేసినది నాస్తికవాదం కాదని రాముణ్ణి శాంతింపచేశాడు వశిష్ఠుడు. ఒక్కసారి నీ వంశచరిత్రను గుర్తు తెచ్చుకో. ఎంతటి మహానుభావులు అయోధ్యను పరిపాలించారో గమనించు అంటూ మొత్తం వంశక్రమాన్ని తెలియజేశాడు. రామా, ఈ భూమండలమును వైవస్వతమనువు ఇక్ష్వాకువునకిచ్చినాడు. ఇక్ష్వాకువు అయోధ్యకు మొదటి రాజు. ఇక్ష్వాకు వంశక్రమం: మొదట ఇక్ష్వాకు, తరువాత కుక్షి, వికుక్షి, బాణుడు, అనరణ్యుడు, పృథు, త్రిశంకువు, దుందుమారుడు, మాంధాత. సుసంధికి ఇద్దరు కొడుకులు, ధ్రువసంధి, ప్రసేనజిత్తు. ధ్రువసంధి కొడుకు భరతుడు, తరువాత అసితుడు, సగరుడు, అసమంజుడు, దిలీపుడు, భగీరథుడు, కాకుత్సుడు, రఘువు, ప్రవృద్ధుడు, శంఖనుడు, సుదర్శనుడు, అగ్నివర్ణుడు, శీఘ్రగుడు, మరువు, ప్రసుశుక్రుడు, అంబరీషుడు, సహుషుడు, నాభాగుడు. ఆయనకి ఇద్దరు కుమారులు, అజుడు, సుప్రతుడు. అజుడి కొడుకు దశరథుడు. రామా, వంశక్రమేణా ఈ రాజ్యము దశరథునికి సంక్రమించినది. ఆ దశరథుడికి రాముడు అను పేరుగల జ్యేష్ఠపుత్రుడిగా ఉన్నావు. ఇక్ష్వాకు వంశంలో జ్యేష్ఠుడే మహారాజు. నువ్వు ఉండగా కనిష్ఠుడికి పట్టాభిషేకం ఎలా జరుగుతుంది? ఈ సనాతన ధర్మాన్ని, వంశాచారాన్ని భంగపరచకు. దశరథుడిలాగే ధర్మబద్ధంగా సమృద్ధమైన ఈ సామ్రాజ్యాన్ని పరిపాలించు. పుట్టిన ప్రతి మనిషికి ముగ్గురు గురువులుంటారు: తల్లి, తండ్రి, ఆచార్యుడు. తండ్రి జన్మనిస్తే ఆచార్యుడు ప్రజ్ఞను ఇస్తాడు. అందుకే గురువు అయ్యాడు. నేను నీ తండ్రికి నీకు గురువును.
నేను చెప్పినట్టు చెయ్యి. గురువుగారి ఆజ్ఞను తిరస్కరించకూడదు అనే మాటకు అనుగుణంగా వర్తించు. నాయనా, ఈ సభాసదులెవ్వరూ సన్మార్గాన్ని విడిచిపెట్టిన వారు కారు. నీ తల్లి మాటనైనా ఆలకించు. యాచిస్తున్న భరతుడి మాటను చెల్లించి నీ ధర్మాన్ని నువ్వు పాలించు. వశిష్ఠుల వారు మృదువుగా మధురంగా ఎంతగానో నచ్చచెప్పారు. అయినా రాముడు అంగీకరించలేదు.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.